హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మహిళలకు ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలను ఇస్తామని సూపర్ సిక్స్ హామీలలో భాగంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సూపర్ సిక్స్ స్కీమ్స్లో పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ముహూర్తాన్ని ఖరారు చేశారండి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ డబ్బులు పడే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుల కోసం ఎదురు చూసేటువంటి వారందరూ కూడా ఒక మూడు పనులు అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క మూడు పనులు కూడా ఖచ్చితంగా నేనైతే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ మూడు పనులు మీరు చేస్తేనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు వస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ మీరు చేయకపోతే డబ్బులు అయితే రావన్నమాట. సో అర్థమైంది కదా. కాబట్టి వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. సో చాలామంది అయితే ఈ పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఈ మూడు పనులు అనేది చేసుకుంటారు కాబట్టి దయచేసి వాళ్ళకి వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ స్కీమ్ పథకాల అమలుకు మనకు దూసుకుని వెళ్తుందని చెప్పేసి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇందులో భాగంగా ఈ యొక్క నోటిఫికేషన్లో ఏముందో క్లారిటీగా తెలుసుకుందాము. సో ఈ యొక్క నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పెద్ద ఎత్తున నిధులను కూడా కేటాయించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వృద్ధాప్య పెన్షన్లను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచింది. ఆ తర్వాత రైతులకు, ఆ తర్వాత ఏపీలో తల్లికి వందనం పేరట అటు రైతులకు మహిళలకు పెద్ద ఎత్తున నిధులను కూడా విడుదల చేసింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం అనేది ఉచితంగా అయితే అందిస్తూ ఉంది. ఇక వీటితో పాటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం వారికి ఆర్థికంగా సాయం అందించేందుకు ఆర్థిక స్వలంబన కింద నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందించే పథకానికి త్వరలో కీలక నిర్ణయం కూడా తీసుకోనున్నట్లు అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. మహిళలకు పదిహేను పదిహేను వందల రూపాయలు ప్రతి నెలలో కూడా ఇచ్చినట్లయితే ఈ యొక్క స్కీమ్ ఎంతగానో ఆర్థిక భద్రత పెంచడం, గృహస్థాయిలో ఖర్చులకు తోడ్పాటు అందించడం, విద్య, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరచడం, స్వయం ఉపాధి, చిన్న వ్యాపారాల ప్రోత్సాహం కలిగించేందుకు ఈ మొత్తం ఉపయోగపడుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. అయితే మహిళలకు ఆర్థిక స్వలంబన మనం కల్పించే ఈ యొక్క ఉద్దేశంతో పథకం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభిస్తున్నట్లు, మహిళలకు ఎంతమంది ఉన్నారు ఇప్పటి వరకు, ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ఖజానాలో ఆదాయం ఈ యొక్క సంక్షేమ పథకానికి సరిపోతుందా లేదా అనే అంశం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం లెక్కలైతే వేస్తున్నారు. అయితే ఈ స్కీమ్ అమలు చేసే ముందు మహిళలు కొన్ని విషయాలపైన దృష్టి సారించాల్సి ఉంటుంది. ఏదైనా ఒక ప్రభుత్వ పథకం అమలు చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితానైతే తయారు చేస్తుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉండి ప్రాథమిక నిర్ధారణ అవుతుందో ఇందులో ప్రధానంగా Aadhaar card, bank account link చేసుకోవాలి. వైట్ రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అన్ని డాక్యుమెంట్స్ కూడా అప్డేట్ చేసుకోవాలి. అంటే Aadhaar card, voter card, bank account passbook కాపీలు, మొబైల్ నెంబర్తో ఆధార్కి లింక్ చేసుకోవాలి. పైన పేర్కొన్న అంశాలను రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది కనుక లబ్ధిదారులు ముందుగానే ఈ పనులు చేయడం తప్పనిసరి. ఇది ఇలా ఉంటే మహారాష్ట్రలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల స్కీమ్ను ఇప్పటికే అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్రంలో ఈ స్కీమ్ ఎలా అమలు చేస్తున్నారో తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక టీంనైతే ఏర్పాటు చేసి సో అక్కడికి విజిటింగ్ కూడా పంపించిందనమాట. సో వాళ్ళు అక్కడ ఎలాగ దీన్ని అమలు చేస్తున్నారు, ఏ విధంగా దీన్ని అయితే మనకు అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పైన మనకు ఏ విధమైనటువంటి ఒత్తిడి లేకుండా సరిపోతుందో కూడా సో దీనిపైన సరైన అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులను కూడా ఆదేశాలు ఇచ్చడం జరిగిందనమాట. అయితే ఈ స్కీమ్ అనేది మనకు ఎప్పటి నుంచి అమలు కాబోతుంది అనే విషయానికి వస్తే సో రాబోతున్నటువంటి దసరా కానుకగా ఈ నెలాఖరులో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి సంబంధించిన అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి సో అనంతరం మనకు దసరా కానుకగా మహిళల ఖాతాలలోకి తొలిసారిగా పదిహేను వందల రూపాయల చొప్పునైతే విడుదల చేస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తారా లేక పద్దెనిమిది వేల రూపాయలను మొత్తంగా కలిపి సంవత్సరంలో ఒకసారి ఇస్తారా అనే విషయం పైన కనుక చూసుకున్నట్లయితే సో ఇది సంవత్సరంలో ఒకసారి ఇచ్చినట్లయితే సో చాలామందికి అనర్హులకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ప్రతి నెల కూడా అర్హులను ఫిల్టర్ చేస్తూ ఈ స్కీమ్ని అయితే అమలు చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు మనకు అధికార వర్గాల నుంచి చర్చ అయితే నడుస్తూ ఉంది. సో ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం అనేది మనకు అర్హత కావాలి అనుకుంటే కొన్ని అర్హత విధానాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఈ పథకానికి సంబంధించి అనర్హత అయితే ఉంటుంది, వారికి డబ్బులు రావు. ఇక రెండో విషయానికి వస్తే ఎవరైతే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నారో వారికి కూడా ఈ స్కీమ్ నుంచి ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉండవన్నమాట. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే సొంత కారు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ స్కీమ్ నుంచి వాళ్ళకి డైరెక్ట్గా అనర్హత అయితే ఉంటుంది. అయితే ట్యాక్సీలు కానీ, నాలుగు చక్రాల వాహనాల కింద ట్రాక్టర్లు కానీ ఉన్నట్లయితే వారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రభుత్వ ఉద్యోగుల కింద ఈ యొక్క మున్సిపాలిటీల్లో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికైతే వెసులుబాటు ఉంటుంది. ఇక మనకు వచ్చేసి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే తక్కువ వాడుతున్నటువంటి వారికి మాత్రమే ఈ పథకం కింద అర్హత సాధిస్తారు. సో కరెంటు బిల్లు కనుక మీరు మూడు వందల యూనిట్ల కంటే పైన వాడుతూ ఉంటే సో మీకు ఒక్క నెల బిల్లు కాదండి, దాదాపు ఆరు నెలల కిందటి నుంచి మనకు ఇప్పటి వరకు చూస్తారనమాట. ఈ ఆరు నెలల బిల్లుల్లో మనకు ఎప్పుడైనా సరే మనకు రెగ్యులర్గా మూడు వందల యూనిట్ల కంటే ఎక్స్ట్రా మనం వాడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హత అయితే ఉంటుందన్నమాట. సో మనకు ఈ విధంగా ఈ యొక్క అర్హత ఫ్యాక్టర్స్ అన్నింటిని కూడా మనకు పాయింట్స్ అన్నింటిని కూడా తీసుకొని సో మనకు అర్హులనైతే గుర్తిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో టోటల్గా ఈ యొక్క చెప్పినటువంటి రూల్స్ ప్రకారం ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో వాళ్ళైతే మూడు పనులు చేసుకోవాల్సి ఉంటుందండి. సో మూడు పనులు ఏంటి ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డు నెంబర్తో లింక్ చేసుకోవాలి. దీనినే ఈకేవైసీ అంటారు. అంటే మీ పేరు మీద రేషన్ షాపులో రేషన్ ఇస్తూ ఉండాలి. మీరు వేలిముద్ర వేస్తే మీకు రేషన్ రావాలి. సో ఇట్లాగ ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఈ స్కీమ్కి అర్హులు. ఇక రెండోది వచ్చేసినట్లయితే మన యొక్క ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బేసిక్గా మనం బ్యాంక్ అకౌంట్లోకి ఆధార్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమంటే వాళ్ళేమో చేసేంలే వెళ్ళండి అంటారు, కానీ మ్యాక్సిమం కాదు. సో ఇన్ కేస్ ఒకవేళ మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఒకవేళ చేసుకోవడం మీకు అర్థం కాకపోతే పోస్టల్ డిపార్ట్మెంట్లో మీరు ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి, సరిపోతుంది. సో మీకు ఆటోమేటిక్గా ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది, సేవింగ్స్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది. సో కాబట్టి మీరు టెన్షన్ లేకుండా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇక మూడో పాయింట్ వచ్చేసి బాగా గుర్తుపెట్టుకోండి. సో చాలామంది ఈ పాయింట్లో మిస్ అయిపోతుంటారు. సో అందుకనేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా ఏదో ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరిగి ఉండాలి మీ పేరు మీద. అంటే ఎలాగంటే మీరు రేషన్ కార్డులో ఉన్నా సరే కొంతమంది ఎక్కడా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండరన్నమాట. సో అట్లాంటి వాళ్ళకి స్కీమ్ అయితే వర్తించదండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మీరు ఎక్కడో ఒక చోట ఉండాలి. మీ ఆధార్ కార్డు అడ్రస్ ఎక్కడ ఉందో అక్కడే అవ్వాల్సిన పని లేదు. మీరు ఆధార్ కార్డు అడ్రస్ ఒక జిల్లాలో పెట్టుకొని మీరు వేరే దగ్గరైనా సరే మీరు ప్రస్తుతం ఉన్నటువంటి కరెంట్ అడ్రస్లో కూడా మీరు పర్మనెంట్ అడ్రస్లో ఉన్నట్లుగానే మీరు ఇక్కడ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే ఈ స్కీమ్ నుంచి మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ మీరు హౌస్ హోల్డ్ మ్యాప్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళండి. అక్కడ మీకు వెల్ఫేర్ కానీ, సో మీకు డిజిటల్ అసిస్టెంట్ కానీ, సో వాళ్ళు ఉంటారన్నమాట అధికారులు. సో వాళ్ళని అయితే మీరు సంప్రదించండి. సార్ మేము హౌస్ హోల్డ్ మ్యాప్ చేసుకోవాలనుకుంటున్నాము, ఒకసారి మీరైతే హౌస్ హోల్డ్ మ్యాప్ చేయండి అని చెప్పినట్లయితే సో ఈజీగా మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాప్ అయితే చేస్తారు. సో హౌస్ హోల్డ్ మ్యాప్ చేస్తే చాలు, మీకు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడు పాయింట్స్ మీరు కనుక చేసుకుంటే చాలు, డబ్బులు అనేది రిలీజ్ చేసిన వెంటనే అందరి ఖాతాలలోకి అయితే ఖచ్చితంగా పడతాయి.
అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అర్హుల లిస్టు కూడా విడుదలైతే చేస్తుంది. అర్హుల లిస్టు విడుదల చేసినప్పుడు మీరు మిస్ కాకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి pin to pin A to Z update తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కిందే ఉంటుంది. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా అయితే మీరు యాక్టివేషన్లో పెట్టుకోండి, అంటే ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఈ స్కీమ్కి సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే పొందొచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.